Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో సోమవారం మాతృ పితృ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు తమ తమ తల్లిదండ్రులకు పాదపూజ నిర్వహించి ఆశీర్వచనం పొందారు. పాఠశాల ప్రధానాచార్యులు భూమయ్య మాట్లాడుతూ తల్లిదండ్రులను గౌరవించాలని విద్యార్థులకు సూచించారు. వారు సూచించిన బాటలో పయనించి ఉన్నత విద్యాభ్యాసం చేసి ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మాతాజీలు, ఆచార్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
कभी राम बन के कभी प्रभु जी चले आना, कभी राम बन के प्रभु जी चले आना, तुम राम रूप में आना, तुम राम रूप में आना। सीता साथ लेके धनुष हाथ लेके चले आना प्रभु जी चले आना। श्याम बन के राधा साथ लेके मुरली हाथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। तुम शिव के रूप में आना, तुम शिव के रूप में आना। दोरा साथ लेके डमरू हाथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। तुम विष्णु रूप में आना, तुम विष्णु रूप में आना। लक्ष्मी साथ लेके चक्र हाथ लेके चले आना प्रभु जी चले आना। कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। तुम गणपति रूप में आना, तुम गणपति रूप में आना। रिद्धि साथ लेके बुद्धि हाथ के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। चले आना प्रभु जी चले आना, चले आना प्रभु जी चले आना, चले आना प्रभु जी चले आना, चले आना, चले आना।
21, 12 square 144, 13 square 169, 14 square 196, 15 square 225, 16 square 2 256, 17 square 289, 18 square 324, 19 square 361, 20 square 400, 21 square 441, 22 square 484, 23 square 529, 24 square 576, 25 square 625. 1 cube 1 cube 1, 2 cube 8, 3 cube 27, 4 cube 64, 5 cube 125, 6 cube 216, 7 cube 343, 8 cube 512, 9 cube 729, 10 cube 1000. Thank you.
Thank you Advik Reddy.
Kshamma Meenakshamma శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ తల్లి, బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. బాసర సరస్వతి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. బోరంచ పోచమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. భద్రాచలం గురుడమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. ఏడుపాయల దుర్గమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును.
ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్: 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Please do subscribe to SKS Fly TV.